ఆధ్యాత్మికం అనేది రావడము, అలవాట్లు పెట్టుకోవడం అనేది చాలా చాలా కష్టం. అది అది మనకు రెగ్యులర్గా మన యూసేజ్లో అది వచ్చేసింది అని చెప్పానంటే అంతే, తర్వాత వదులుకోము మనము. ఏ ఒక సిచ్యుయేషన్ వచ్చినా కూడాను దీనికి కనెక్ట్ అవుతూ ఉంటాము. ఇప్పుడు ఒక ఒంట్లో బాగాలేదు, దాన్నే కానీ అది ఒంట్లో బాగాలేదు కరెక్టే, బాడీకి ప్రాబ్లం వచ్చింది, దానికి మెడిసిన్ వేసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, అది ఎలాగానే దాన్ని చూసుకోవాలి. కానీ దాన్ని మనము పెద్దగా ఒక బరువుగా తలకు తీసుకొని దాన్ని చింతించుకొని అన్నీ చేసామంటే మైండ్ పాడవుతుంది, దేహం ఇంకాను పాడవుతుంది. దానికి బదులుగా అవును దేహానికి రాక వేరే ఎక్కడ వస్తుంది అని చెప్పాలని మనం దాన్ని లైట్గా తీసుకొని దానికి మెడిసిన్స్ వేయాలి, రెస్ట్ కానే కావాలి, దానికి సరైన ఫుడ్ పడాలి, అవన్నీ కానే కావాలి. అవన్నీ చేసుకొని మైండ్కు దాన్ని హెవీగా తీసుకోక అలాగనే ఒక డిటాచ్మెంట్గా అది వెళ్ళిపోతుంది. ప్రాబ్లమే, ప్రాబ్లం వచ్చినప్పుడు అది కష్టంగా అనిపిస్తుంది కాబట్టి దాన్ని మనము లైట్గా తీసుకోవడం ఈ ఆధ్యాత్మికంలో మాత్రమే అది కుదరపడుతుంది. కానీ వేరే ఏమిట్లోనూ మనము ఎంతగా చెప్పుకున్నానో అది మన అలవాట్లలోకి వచ్చే వాళ్ళకు ఆడిపోతూ ఉంటాము. అందుకు ఈ అధ్యాత్మాన్ని మనము డెవలప్ చేసుకున్నామంటే అది కూడా మనకు చాలానే హెల్ప్ఫుల్గా ఉంటుంది.